అందరికీ నమస్కారం, welcome to our channel. అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖాళీగా ఉన్నట్టున్నారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఏం చేశాడు అని మీరు క్వశ్చన్ చేస్తారేమో. అధికారంలో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఆ దోచుకున్న సొమ్మును లెక్కెట్టుకునే పనైనా ఉండుంటుంది కదా. సో ఇప్పుడు అది కూడా లేకపోయేసరికి బాగా ఖాళీగా ఉండడంతో బోర్ ఫీల్ అయ్యి ఆయన గారు ట్విట్టర్ని వేదికగా చేసుకొని ఆయనలో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి ఫేక్ ప్రచారాల టాలెంట్ని బయట పెట్టుకుంటా కూర్చున్నాడు. ఇంకా అదంతా పక్కన పెడితే నిన్నటికి నిన్న ట్విట్టర్ వేదికగా ఆయన 2 పోస్టులు వేయడం జరిగింది. అవి చదివిన తర్వాత నాకు నవరంధ్రాలు మూసుకుపోయినాయి. సరే, నా గురించి పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు రాసుకొచ్చినటువంటి రాతలు ఏంటి అంటే, రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా దొరికిపోతూ ఉంది, మద్యం మత్తులో దుర్మార్గులు మహిళలు బాలికలపై అత్యాచారాలు హత్యలు పాల్పడుతుండటం బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి ఆయన గారు రాసుకొని రావడం జరిగింది. ఏమంటాడు, రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా దొరుకుతా ఉంది అంట. అప్పటికే ఆయన గారు 5 సంవత్సరాల్లో మద్యపాన నిషేధం ఏదో చేసేసినట్టు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి ఆ మద్యపాన నిషేధాన్ని ఎత్తేసి మళ్ళీ లిక్కర్ని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టినట్టు ఈయన గారి ఫీలింగ్ అనమాట. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి నమ్మబలికి ఓట్లు వేయించుకొని లిక్కర్ స్కాములలో వేల కోట్లు దోబ్బేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంది అని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఎంతటి కామెడీ థింగ్ అంటే అంత కామెడీ థింగ్. ఇంకా మద్యం మత్తులో దుర్మార్గులు దాడులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈయన గారు చెప్పేటటువంటి ప్రయత్నం చేసుకుంటూ వచ్చాడన్నమాట. ఈయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఈయన ముఖ్యమంత్రిగా ఉండంగా ఒక దళిత మహిళను ఈయన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఒక 6-7 మంది కలిసి సామూహికంగా అత్యాచారం చేసి వివస్త్రగా ఆమెను చంపేసి వదిలిపెట్టేసి నడి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతే కనీసం స్పందించలా ఈయన గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. ఈయన గారు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారు. ఆ తాడేపల్లి ప్యాలెస్కి కరెక్ట్గా 500-600 మీటర్ల దూరంలో ఒక జంటని గంజాయి బ్యాచ్ బెదిరించి అందులో ఉన్నటువంటి ఆ అబ్బాయిని కాళ్ళు చేతులు కట్టేసి అమ్మాయిని తీసుకొని పోయి దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే ఈయన గారు స్పందించల. ఈయన గారి పరిపాలనలో వాలంటీర్లు ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన ఆడపిల్లల మీద దాడులు చేస్తే ఈయన గారు వాళ్ళను పిలిపించి వాళ్ళకు వాలంటీర్ రత్న అని చెప్పేసి మెడల్ చేస్తాడు. గత 5 సంవత్సరాలలో ఎన్ని దాడులు మహిళల మీద జరిగినాయో మనందరం చూసాం. ఇక ఈయన గారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా వాళ్ళు అక్రమ సంబంధాలు, ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళను లోబరుచుకోవడాలు, వాళ్ళ దరిద్రాలు ఇంకా మనం చెప్పకూడదు, ఆ రేంజ్లో ఉంటాయి. వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని ఈయన గారు ఇట్లా రాతలు రాస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదైతే పిచ్చి పీక్స్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఖాళీగా ఉన్నారా అని అనిపించింది నాకు దీన్ని చూసిన తర్వాత. మొత్తం ఇంగ్లీష్లో రాసుకుంటూ వచ్చాడు. నిన్న తెనాలిలో ముగ్గురు రౌడీ షీటర్లను సిఐ శ్రీరాములు నాయకు గారు రోడ్డు మీద వాళ్ళకి అరికాలి కోటింగ్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఈయన గారు వల్లమాలినటువంటి ప్రేమను ప్రదర్శిస్తూ ఆ ఘటనకు కులాన్ని అంటగట్టి ఇష్టం వచ్చినట్టు ఇంకా పేరాలు పేరాలు రాసుకుంటూ వచ్చాడు. అంతటితో ఆగిపోతే ఓకే, తర్వాత ట్యాగులు చేశాడబ్బా. ఎవరెవరిని ట్యాగులు చేశాడంటే ఇండియాలో ఉన్నటువంటి మీడియా ఛానళ్ళన్నింటినీ ట్యాగులు చేశాడు, ఇండియాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలందరినీ ట్యాగులు చేశాడు, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ట్యాగులు చేశాడు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే వాళ్ళందరినీ ట్యాగులు చేశాడు. ఇంకా ఈయన గారు ట్యాగులు చెయ్యింది ఎవరిని అంటే ఐక్యరాజ్య సమితిని, కేఏ పాల్ను, కిమ్మును, డొనాల్డ్ ట్రంప్ను, పాకిస్తాన్ అధ్యక్షుణ్ణి, బంగ్లాదేశ్ అధ్యక్షుణ్ణి, రష్యా అధ్యక్షుణ్ణి, చైనా అధ్యక్షుణ్ణి, వీళ్ళను మాత్రమే ట్యాగులు చేయలే, ఇంకా మిగతా వాళ్ళందరినీ చేసేసాడు ఈయన. ఏ అంత ఖాళీగా ఉండావా నువ్వు? ఇంత ఖాళీగా కూర్చొని నువ్వు ఎవరి కోసమైతే పోస్ట్ చేసినావో పేరాల తరబడి రాసి, వాళ్ళేమి ఇన్నోసెంట్ పీపుల్ కాదు. మీ పార్టీకి సంబంధించినటువంటి అన్నాబత్తుని శివకుమార్ అనుచరులు ఒక్కొక్కరి మీద 10-10 కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. వాళ్ళు క్రిమినల్స్, గంజాయి బ్యాచ్. ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, అందులోనూ అతను పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి, అతను తన విధుల్ని ముగించుకొని ఇంటికి పోతా ఉంటే ఈ రౌడీ షీటర్ల బ్యాచ్ అతన్ని కాపు కాసి నిలబెట్టి అతని దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం కోసం అని చెప్పేసి అతన్ని హింసించి కొట్టి అతని దగ్గర డబ్బులు లాక్కొని పరారైపోయినటువంటి వాళ్ళు. వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు చెప్పినట్టు శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలి, ఇంకా అవార్డులు ఏమన్నా ఉంటే ఇయ్యాలి, అట్లేమన్నా చేయాలనా? తప్పుడు పనులు చేసిన వాళ్ళకి ఏం చేస్తారు? అరికాల కోటింగే ఇస్తారు. లేదంటే ఓ పని చేయి, వాళ్ళను ఎలాగో మీ పార్టీలోనే ఉన్నారు కాబట్టి చెరొకటి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేయి, పోతే పోయింది. కొంచెమన్నా ఉండాల. వాళ్ళు ఏదో పెద్ద ఇన్నోసెంట్ పీపుల్ అన్నట్టు ఇదేం ప్రజాస్వామ్యము, అప్రజాస్వామికము అని చెప్పేసి నీ నోటికి తిరగని పదాలన్నీ వాడుతున్నావు. ఒక్కొక్కడి మీద తెనాలి 1 టౌన్లో, 2 టౌన్లో, 3 టౌన్లో 10-10 కేసులు ఉన్నాయి. మీ అన్నాబత్తుని శివకుమార్ అనుచరులు వాళ్ళు. పైపెచ్చు వీళ్ళంతా గంజాయి బ్యాచ్. ఈ గంజాయి బ్యాచ్ను వెనకలేసుకొని సపోర్ట్ చేసుకుంటా వస్తాండవు. నువ్వు ఒక పొలిటీషియన్వే, నువ్వు మళ్ళా మా దరిద్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినావు. ఏం కర్మ చేస్తే ఆంధ్రప్రదేశ్కు పట్టినావో శనిలాగా తగులుకున్నావు నువ్వు. ఇంకా ఎందుకు ఆగిపోయినావు? ఐక్యరాజ్య సమితిని ట్యాగ్ చేయి, చైనా వాళ్ళని ట్యాగ్ చేయి, ఏ బంగ్లాదేశ్ వాళ్ళను, పాకిస్తాన్ వాళ్ళను, సిరియా వాళ్ళను, ఇజ్రాయెల్ వాళ్ళను, Afghanistan, Abu Dhabi, Dubai, Iraq, Iran, ఆ దేశ అధ్యక్షులందరినీ ట్యాగ్ చేయిపోతే పోయింది. ఏ అంత ఖాళీగా ఉండవా? అటు ఖాళీగా ఉండే బదులు మొన్న అదేదో ప్రోగ్రాం పెట్టుకున్నావు కదా, రైతుల ప్రోగ్రాము, ఆడికన్నా పో. అది వదిలిపెట్టేసి ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి పేరాలకు పేరాలు రాసుకుంటారు. బాబు నువ్వు ఖాళీగా ఉంటే రామకోటి రాసుకో, లేకపోతే ఏసుకోటి రాసుకో. ఇట్లా ట్విట్టర్లో మాత్రం పేరాలు పేరాలు రాయొద్దు, మాకు ఓపిక లేదు నవ్వేదానికి. సో జగన్మోహన్ రెడ్డి గారి ఈ కామెడీ స్కిట్లను చూసి మీరు చక్కగా నవ్వుకోండే కానీ పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.